Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దళిత రీసెర్చ్ స్కాలర్ రోహిత్ వేముల రెండు వేల పదహారు జనవరి పదిహేడున బలవన్మరణానికి పాల్పడ్డాడు. అందుకు దారితీసిన కారణాలను వెలికితీసి కారకులైన నిందితులను శిక్షించడానికి బదులుగా వారిని రక్షించడానికి, నేరం నుండి తప్పించడానికి సైబరాబాద్ పోలీసు అధికారులు నేర విచారణ రిపోర్టును తయారు చేసి మే మూడు రెండు వేల ఇరవై నాలుగున హైకోర్టుకు సమర్పించారు. రోహిత్ వేముల కేసులో నేర విచారణ అధికారులు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో పేర్కొన్న నియమ నిబంధనల ప్రకారం కాకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీల ఆదేశాలను పాటిస్తూ వారి మనోభిష్టాలను నెరవేర్చడానికే ఆ రిపోర్టు తయారు చేసినట్లు మనకు అర్థమవుతున్నది. ఆ నేర విచారణ నివేదికను పరిశీలిస్తే అది ఫక్తు ఒక రాజకీయ నివేదికగా, నిందితులు బలవంతులు అధికార బీజేపీ పార్టీ నాయకులు కావున వారిపై విచారణ చేయకుండా, బాధితులు దళితులు బలహీనతలు కాబట్టి విచారణ అంతా వీరిపై జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్లో పేర్కొన్న నిందితులు రోహిత్ వేముల బలవన్మరణానికి కారకులైన Hyderabad central university V C Podile Apparao, A B V P నాయకులు నందనం సుశీల్ కుమార్, అప్పటి బీజేపీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి స్మృతి ఇరానీ, ఎమ్మెల్సీ రామచంద్రరావు తదితరులు నేరం నుండి తప్పించి రక్షించడానికి రోహిత్ వేముల దళితుడు కాదు అని చెప్పడానికే మొత్తం నివేదికను తయారు చేశారు. ఈ కార్యక్రమంలో కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.